గుణ చెంప పగలగొట్టి పోలీస్ స్టేషన్లో గుణ మీద కంప్లైంట్ ఇచ్చిన బాలు, గుణాన్ని జైల్లో వేసిన పోలీసులు. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఇక మీనా బార్ ఓనర్ని అడగడంతో నాకు ఎలాగైనా సరే చూపించండి కొంచెం, మా ఆయన తాగారో లేదో సీసీటీవీ ఫుటేజ్ నాకు కావాలి, మా ఆయన మీద పడ్డ నింద నేను తొలగించాలి అని చెప్పి అడగడంతో ఇంకా ఓనర్ సరేనమ్మా వెళ్ళు, అదిగో అక్కడ ఉంది సీసీ కెమెరా ఫుటేజ్ చూపిస్తారు వెళ్ళు అని చెప్పడంతో చాలా thanks అన్నా అని చెప్పి మీనా ఇంకా సిస్టమ్ దగ్గరికి వెళ్తుంది. ఏ రోజు అండి మీ ఆయన తాగింది అని ఆయన అడగడంతో నిన్నేనండి, నిన్న డేట్లో చూడండి అని చెప్పి అనడంతో సరే అమ్మా అని చెప్పి కంప్యూటర్లో ఓపెన్ చేసి చూపిస్తారు మీనాకి. అన్న అది చూడండి ఈయనే కదా తాగట్లేదు మా ఆయన, ఇక్కడే ఆపండి ఒకసారి అని చెప్పి మీనా అంటుంది. అవును ఈయన తాగట్లేదు అంటే ఈయన చెప్పిందంతా నిజమేనన్నమాట అని మనసులో అనుకుంటుంది మీనా. అన్న ఒకసారి ఉండండి, ఒకసారి మళ్ళీ ఒకసారి పౌస్ చేయండి, ఇక్కడ ఎవరో మా ఆయన్ని వీడియో తీస్తున్నారు, ఒకసారి జూమ్ చేయండి అని అడగడంతో ఆయన సరేనమ్మా ఇక్కడైనా అని చెప్పి జూమ్ చేస్తాడు. అదేంటి గుణ తీసిదంతా చేశాడా అని చెప్పి మీనా అనుకుంటుంది మనసులో. అన్న ఇంకా ప్లే చేయండి అని చెప్పి అంటుంది మీనా. ఇంకా ప్లే చేస్తుందంతో ఆహా ఈయన తూలి నడిచింది ఎవరో గుద్దడంతోట, కాలికి దెబ్బ తగలడంతోట ఆ కాలు అడ్డం పెట్టింది కూడా గుణ మనిషేనా, ఇదంతా చేసింది గుణ అనమాట. అన్న నాకు ఈ వీడియో తీసి ఈ నెంబర్కి పంపించరా అని ఇంకా రవి నెంబర్ చెప్తుంది మీనా. ఆ సరే అని చెప్పి ఆయన ఇంకా వీడియో తీసి వాట్సాప్ పెడతాడు రవికి. ఇక మీనా బార్లోంచి వెళ్తూ వెళ్తూ రవికి ఫోన్ చేసి, రవి నీ నెంబర్కి ఒక వీడియో వస్తుంది, ఆ వీడియోను నీ ఫోన్ పట్టుకుని నువ్వు ట్యాక్సీ స్టాండ్ దగ్గరికి వచ్చాయని చెప్పి మీనా ఫోన్ చేసి చెప్పడంతో ఎందుకు వదినా అని అడుగుతాడు రవి. నేను చెప్పింది చెయ్యి, కొంచెం అర్జెంటుగా రా అని చెప్పి మీనా ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా బాలు ట్యాక్సీ స్టాండ్ దగ్గర అలా నించుని, రే నా కారు ఇమ్మంటే పోలీసులు నానా పని నాతో చేసుకుని టీలు తెప్పించుకుని బండిల్స్కి డబ్బులు ఇవ్వకుండా అన్నీ చేయించుకున్నారు, కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. పోనీ నా కారు ఇస్తారని చెప్పేసి చేస్తే పనులన్నీ నా కారు కూడా ఇవ్వను, వెళ్ళి కోర్టులో తేల్చుకోమని చెప్పారా, నాకేం చేయాలో అర్థం కావట్లేదురా అని చెప్పి అలా డల్గా ఉంటాడు బాలు. అప్పుడే ఇంక అక్కడికి రవి వస్తాడు. ఏంట్రా ఎక్కడికి వచ్చావు, ఏమైందిరా అని చెప్పి బాలు అడుగుతుంటే, వదిన రమ్మందన్నయ్య. ఏంటి వదిన రమ్మందా, ఎందుకురా, నాకు భయమేస్తుందిరా, అసలుకే నన్ను మీ వదిన కూడా నమ్మడం లేదు, ఇప్పుడు ఏమైందో ఏంటో అని చెప్పేసి బాలు అంటాడు. అంత టెన్షన్ పడకన్నయ్య, మంచి న్యూస్ అయ్యి ఉంటుంది, నువ్వు బాధపడకు ఉండు, వస్తుంది వదిన అని చెప్పేసి అనడంతో అప్పుడే మీనా ఇంకా అక్కడికి వస్తుంది. మీనా ఇంకా బండి దిగి పరిగెత్తుకుంటూ వచ్చి బాలుని హక్ చేసుకుంటుంది. ఏవండి మీరు చెప్పిందంతా నేనేం నమ్మలేదు, మీరు చెప్పింది నేను నమ్మకుండా తప్పు చేశాను, నన్ను క్షమించండి అని మీనా అడుగుతుంటే, ఏమైంది మీనా, ఎందుకు అలా అంటున్నావు, నీకు ఇప్పుడు ఏం తెలిసింది అని బాలు అడుగుతాడు. ఏం తెలిసింది అన్నయ్య, ఇదిగో నువ్వే ఈ వీడియో చూడు అని చెప్పేసి రవి ఫోన్ తీసి బాలుకు వీడియో చూపిస్తాడు. ఏది అని చెప్పి ఫోన్ లాక్కుని బాలు అక్కడ జరిగిందంతా చూస్తాడు. ఇక పక్కన రాజేష్ చూసి, రేయ్ నిన్ను వీడియో తీస్తుంది గుణగాడ్రా అని రాజేష్ అనడంతో, అవునరా ఇదంతా చేసింది ఈడా, రవి నువ్వు వెళ్ళి అడిగావా అని చెప్పేసి బాలు అంటుంటే, లేదు వదిన పొద్దున్నే వెళ్ళి బార్ దగ్గర నుంచి వెళ్ళి ఆ ఫుటేజ్ తీసుకొచ్చి నా ఫోన్కి పంపించింది, అని రవి చెప్పగానే, మీనా నువ్వు చేసిన పని అసలు ఎంత నేను మాటలు చెప్పలేను మీనా అని చెప్పి హక్ చేసుకుంటాడు బాలు మీనాని. నన్ను క్షమించండి, మీరు చేయలేదు చేయలేదన్నా సరే నేను నమ్మలేదు, నన్ను నమ్మలేనందుకు నన్ను చాలా బాధపడుతున్నాను, నన్ను క్షమించండి అని మీనా అనడంతో, అయ్యో నేను చెప్పానా నువ్వు అలా క్షమాపణ అడగకు మీనా, ఇప్పటికైనా నా కోసం అంత కష్టపడి బార్కి వెళ్ళి తీసుకొచ్చావు, ఇంకా అలా ఎవరు చేస్తారు చెప్పు అని చెప్పి బాలు అంటాడు. నా నిజస్వరూపం నీకైనా తెలిసింది, నాకు అది చాలు అని చెప్పేసి బాలు అంటుంటే, ఏంటి చాలేది అసలు కుదరదు, మీరు ఖచ్చితంగా ఇప్పుడు మీరు వీడియో తీయాల్సిందే, ఈ వీడియో ఆన్లైన్లో పోస్ట్ చేయాల్సిందే, మిమ్మల్ని తిట్టిన నోర్లు అందరూ మూతపడాల్సిందే అని చెప్పి మీనా అంటుంది. రవి నువ్వు ఫోన్ తీసి మీ అన్నయ్య చెప్పేదంతా రికార్డ్ చేసి దానికి దీనికి అటాచ్ చేసి ఎడిట్ చేసి మళ్ళీ వైరల్ చేయాలి నువ్వు అని చెప్పి మీనా అనడంతో, సూపర్ ఐడియా వదిన అలాగే చేద్దామని చెప్పేసి ఇంకా రవి అంటాడు. సరే ఏమండి ఇక్కడి నుంచి మీరు జరిగిందంతా చెప్పండి, అసలు పోలీసులు ఏం చేశారు, ఇదంతా ఎవరేం చేశారో మొత్తం చెప్పండి అని మీనా అంటుంది. సరే మీనా అని బాలు ఇంకా మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. రవి వీడియో తీస్తాడు. నమస్కారం, నా పేరు బాలు, మీరు మొన్నటిదాకా చూసిన వీడియోలో వైరల్ అయిన వాడిని. అసలు నేను తాగలేదు తాగలేదు అంటే ఎవరు నన్ను నమ్మలేదు. నా కార్కి వచ్చిన ట్రిప్స్ అన్నీ పోయాయి. నేను తాగుబోతూ తాగు నడుపుతున్నానని చెప్పేసి నా కార్ సీజ్ చేశారు, నా లైసెన్స్ క్యాన్సిల్ చేసేశారు. పోలీస్ స్టేషన్కి వెళ్తేనేమో అలా చెయ్యి కోర్టులో చూసుకుందామని చెప్పారు. కనీసం నేను మందు తాగలేదు సార్ అని చెప్పినా ఎవరు నమ్మలేదు. టెస్ట్ చేసుకోమన్నా ఎవరు టెస్ట్ చేయలేదు. ఆ వీడియో చూసి ఆ ఎడిట్ చేసేస్తే మీరు నమ్మేశారు. నేను ఎక్కడన్నా తాగినట్టు మీకు ఆ వీడియోలో ఎక్కడన్నా కనిపించిందా? కనిపించదు. కావాలంటే సీసీ కెమెరా ఫుటేజ్ ప్లే చేస్తాను చూడండి అని చెప్పి ఇంకా మాట్లాడుతూ మధ్యలో సీసీ కెమెరా ఫుటేజ్ ప్లే చేస్తాడు బాలు. మా ఇంట్లో నన్ను ఎవరూ నమ్మలేదు. ఆఖరికి చిన్నప్పటి నుంచి మా నాన్న నన్ను నమ్మినా ఆయన కూడా ఈ విషయంలో నన్ను నమ్మలేదు. కానీ నా భార్య బార్ దగ్గరికి వెళ్ళి నా కోసం సీసీ కెమెరా ఫుటేజ్ని తీసుకువచ్చింది. తినే నా భార్య మీనా. తను నాకు సపోర్టివ్గా ఉండడం బట్టి వాళ్ళ నాది తప్పు కాదని తెలుసుకున్నారు అందరూ. నేనేమీ చేయలేదు, నేను తాగలేదు అని చెప్పి నిజం నిరూపించింది నా భార్య. నేను చాలా గర్వపడుతున్నాను ఇలాంటి భార్య నాకు దొరికినందుకు. ఇదంతా చేసింది గుణ. వాడు నా మీద పగతో చేశాడు. నేను తాగకుండానే తాగినట్టు సృష్టించి నా కాళ్ళకు అడ్డం పెట్టి నేను కుంటున్నట్టు తాగినట్టు తూలుతున్నట్టు చేయించాడు. నాకు వచ్చిన ట్రిప్స్ అన్నీ పోగొట్టాడు. ఈ వీడియో మీ అందరికీ చేరుతుందని ఆశిస్తున్నాను అని చెప్పి బాలు ఇంక చెప్పేసి ఆపేస్తాడు. కాబట్టి సత్యం ఎవరో ఫ్రెండ్తో మాట్లాడతాడు. రేయ్ మీ కొడుకుది ఇంకో వీడియో వచ్చింది చూడరా అని చెప్పేసి చెప్పడంతో, అవునా ఇంకోటి వచ్చిందా అని ఫోన్ కట్ చేసి ఇంక చూస్తానని చెప్పి ఫోన్ కట్ చేసేస్తాడు సత్యం. ఫోన్ ఓపెన్ చేసి చూడడంతో నేను ఇలా ఎవరూ నమ్మలేదు, కానీ నా మీనా తీసుకొచ్చింది అని మొత్తం వీడియో చూసి ఇంకా సత్యం అయితే బాధపడుతూ ఉంటాడు. ఇంకో పక్క మీనా వాళ్ళ అమ్మ వాళ్ళందరూ పూలు కడుతూ ఉంటారు. ఇదిగో చూడు బాలు వీడియో ఏదో వచ్చింది మళ్ళీ చూడు అని చెప్పేసి పక్కింటి వాళ్ళు ఇస్తే అవునా అని చెప్పి ఫోన్లో వీడియో చూస్తుంది మీనా వాళ్ళ అమ్మ. నేను ఇది చేయలేదు, నా భార్య నా మీనా రాత్రంతా కూర్చుని పూలు కట్టి నా కోసం కష్టపడి కారు కొనిచ్చింది. ఆ కారులో ఇలాంటి పనులు చేస్తానని అసలు నేను అనుకోను, నేను చెయ్యను కూడా, అలాంటిది అని చెప్పేసి ఇంకా వీడియో చూసి మీనా వాళ్ళ అమ్మ కూడా ఏడుస్తుంది. అప్పుడే ఇంకా శివ వచ్చి గుణ పేరు వినగానే ఏంటిదంతా గుణ చేశాడా అని చెప్పి మనసులో అనుకుంటాడు శివ. ఇక సత్యం ల్యాప్టాప్ ఓపెన్ చేసి అందరినీ పిలిచి, రండి మీరందరూ ఇప్పటిదాకా నాకు వీడియోలు సినిమాలు చూపించారు కదా, ఇవాళ నేను మీకు ఒక మంచి సినిమా చూపిస్తాను అని బాలు వీడియో ప్లే చేస్తాడు. దయచేసి అదంతా నమ్మకండి, అదంతా ఎడిట్ చేసిన వీడియో అని చెప్పేసి బాలు వీడియో ప్లే చేస్తూ ఉంటాడు. చూసారా, వాడు చేసిన పనికి మీనా మొత్తం ప్రూవ్ చేసింది. మీనా బార్కి వెళ్ళి ఆ ఫుటేజ్ తీసుకొచ్చి వాడు ఏ తప్పు చేయలేదని నిరూపించింది. కానీ మీరు వాడు తప్పు చేశాడు తప్పు చేశాడు అని సూటిమోటి మాటలతో నన్ను మీనాని పట్టుకుని తినేశారు. ఇవాళ మీ అందరూ వాడికి క్షమాపణ చెప్పాల్సిందే, దాంతో నేను కూడా చెప్తాను క్షమాపణ. ఇంకా వీడియో చూస్తూ ప్రభావతి, మనోజ్, రోహిణి షాక్ అయిపోతారు. అబ్బా మంచి ప్లాన్ దొరికింది, మీనా వాళ్ళని బయటికి గెంటేద్దాం అనుకున్నానే, చిచ్చి ఇలా అయింది ఏంటి అని రోహిణి మనసులో అనుకుంటుంది. ఇంకా సత్యం చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. చూసావా నా కొడుకు గురించి ఎప్పుడు నేను అబద్ధం చెప్పను, వాడు ఎప్పుడు అబద్ధాలు చెప్పలేదు, ఈసారైనా మీరు నోరు అదుపులో పెట్టుకోండి అని సత్యం చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళిపోతాడు. మీనా, బాలు, రవి ముగ్గురు స్టేషన్కి వెళ్తారు. రే ఎందుకురా మనకిది కేసు ఇవేం వద్దురా అని చెప్పేసి బాలు అంటుంటే, ఊరుకానా ఏంటి అలా మాట్లాడతావు, నేను ఇంత చేసి నేను బ్యాడ్ పొజిషన్ తెచ్చి నీ ట్రిప్స్ అన్ని పోగొట్టిన వాడి మీద కేసు తీసుకోకపోతే ఎలాగా అని రవి అంటుంటే, అవును కేసు పెట్టకపోతే ఎలాగా, ఇంక వదిలేసుకుంటే ఇలా పోతూనే ఉంటాడు, వాడు ఏదో చేస్తూనే ఉంటాడు, ఖచ్చితంగా మనం ఇవాళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సిందే అని మీనా అంటుంది. ఇంకా పోలీస్ స్టేషన్ బయట నుంచి అలా చూస్తూ ఉంటారు ముగ్గురు. ఏంటి బయటే ఉండిపోయారు, లోపలికి రండి అని చెప్పేసి సిఐ అంటుంటే, ఆ సార్ అని చెప్పి లోపలికి వస్తారు. ఇప్పుడే మీ వీడియో చూశాను, సారీ అమ్మా ఏమనుకోకు అని చెప్పేసి ఇంకా పోలీస్ అంటుంటే, లేదు సార్ ఏమనుకోను నేను, కానీ నా కార్ నాకు ఇచ్చేయండి సార్ అని చెప్పేసి బాలు అంటాడు. చాలా మంచి పని చేశావమ్మా, మీ ఆయనకి నీలాంటి భార్య దొరకడం చాలా అదృష్టం అని పోలీసులు అంటుంటే, అదేం లేదండి ఆయన దొరకడమే నా అదృష్టం, బార్కి వెళ్ళి ఎవరైనా తాగకుండా ఉంటారా, అది కూడా మందలవాటు ఉన్న వాళ్ళు, కానీ నా భర్తను చూసారా అని చెప్పేసి మీనా అంటుంది. సార్ ఈ వీడియో తీసిన వాడి మీద మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము, వాడిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే మీరు అని చెప్పి మీనా అంటుంది. అప్పుడే ఇంకా గుణాన్ని పోలీసులు స్టేషన్కి తీసుకొస్తారు. ఏంట్రా ఏం చేశావు, వీడియోలు తీసి ఇలా పబ్లిక్ చేసి తన ఇమేజ్ని పాడు చేసావా, చూడు ఇప్పుడు తను ఎలా అయిపోయాడు, ఇంట్లో వాళ్ళు ఎవరు నమ్మకుండా ట్రిప్స్ రాకుండా తనకి లాస్ అంతా నువ్వే చేసావు, నీ వల్లే వచ్చింది అని చెప్పి పోలీసులు అందరూ ఇంకా గుణాన్ని తిడుతూ ఉంటారు. సార్ వీడు ఇంకా సంబంధం లేదు, నాకు వీడిని అరెస్ట్ చేయాల్సిందే మీరు అని బాలు అంటాడు. కానిస్టేబుల్ వీడిని తీసుకువెళ్ళి జైల్లో పడేయండి అని చెప్పేసి ఇంకా ఎస్ఐ చెప్పడంతో గుణాన్ని పోలీస్ స్టేషన్లో పెడతారు. సార్ మరి నా కార్ అని బాలు అడగడంతో, ఆ అమ్మ అక్కడ సంతకం చేసేసి నీ కారును పట్టుకెళ్ళిపోద్దు కానీ అని చెప్పడంతో పోలీసు, సరే చాలా thanks sir అని చెప్పేసి బాలు అంటాడు. ఏమండి వాడిని కొట్టండి, నాకు చాలా కోపంగా ఉంది అని చెప్పి మీనా అంటుంది. అవునా ఉండైతే అని చెప్పి గుణ దగ్గరికి వెళ్ళి చిట్టి అని పిలిచి ఇంకా చెంపదెబ్బ కొడుతూ ఉంటాడు గుణాని బాలు. పోలీసులు ఇంకా ఆపేస్తూ ఉంటారు వీళ్ళిద్దరిని. ఏంటమ్మా స్టేషన్ అనుకుంటున్నా ఏమనుకుంటున్నావా, ఎందుకు కొట్టావు ఇక్కడ అని చెప్పేసి ఎస్ఐ అడుగుతుంటే, సారీ సార్ నా భార్య అడిగింది అందుకని చెప్పి కొట్టాను అని బాలు అంటాడు. సరే ఎలాంటి స్టేషన్ నుంచి బయటికి వెళ్ళండి మీరు అనగానే ఇంకా రవి బాలుని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇంకా స్టేషన్కి శివ వస్తాడు. ఏంట్రా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఏంటా గుణాగాడి కోసం వచ్చావా, గుణాగాడు ఏం చేస్తాడో చూసావా, మా ఆయన్ని నేను చెప్పాను వాడితో తిరగద్దని, నువ్వు ఇన్ని తిరుగులు తిరిగి ఇప్పుడు ఇలా చేసావు చూసావా అని చెప్పేసి మీనా తిడుతుంది శివాని. ఆ క్రిమినల్ తిరిగినందుకు నిన్ను కూడా క్రిమినల్ అంట, జాగ్రత్తగా ఉండు, వెళ్ళి నీ గుణగాడితో మాట్లాడుకో అని ఇంకా రవి బాలు మీనా ముగ్గురు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా బాలు మీనా రావడం చూసిన సత్యం అయితే మీరు బయటే ఉండండి అని అనడంతో అన్నయ్య నాన్న ఏంటి నాన్న అన్నయ్య అలా బయట వదిలేస్తున్నావు ఏంటి నాన్న అని అంటుంటే, ఉండు ప్రభా వెళ్ళి హారతి తీసుకురా అని చెప్పేసి సత్యం చెప్పడంతో హారతి తీసుకొస్తుంది ప్రభావతి. ఇంకా హారతితో దిష్టి తీస్తుంది ప్రభావతి ఇంకా బాలుకి మీనాకి. ఇంకా సత్యం బాలుని లోపల తీసుకొచ్చి హక్ చేసుకుంటాడు సత్యం బాలుని. నన్ను క్షమించరా, నువ్వు చెప్పింది నేను నమ్మలేదురా, నేను చిన్నప్పటి నుంచి నేను చూశాను కానీ నిన్ను ఎప్పుడూ నమ్మలేదు, నన్ను క్షమించరా అని చెప్పి సత్యం అంటాడు. అయ్యో నువ్వు క్షమాపణ అడగడం ఏంటి నాన్న, నువ్వు నన్ను అడగకు నాన్న, నువ్వు నన్ను నమ్మితే చాలు, నాకు ఇంకేమీ అవసరం లేదు అని చెప్పి సత్యానికి చెప్తాడు బాలు. నాన్న మీనా వదిన వల్లే ఇవాళ నిజమంతా బయటపడింది, మీనా వెళ్ళి మొత్తం అంతా నిజం తెలుసుకుని బయటకు వచ్చి నాకు వీడియో పంపించింది వాట్సాప్కి అని చెప్పి రవి చెప్తుంటే, అమ్మ మీనా నీ వల్లే వీడు ప్రతి గండంలోంచి బయటపడుతున్నాడమ్మా, నువ్వు నా కోడలికి రావడం నా చాలా అదృష్టం అమ్మా అని చెప్పి సత్యం అంటుంటే వెనకాల నుంచి ప్రభావతి ఇంకా కుళ్ళుకుంటూ ఉంటుంది. అత్తయ్య మా ఆయన ఏదో అన్నారు కదా మొన్న, ఇలా చేశారు అలా చేశారని, ఇప్పుడు ఏం మాట్లాడతారు, చూశారు కదా వీడియో, ఇలా చేశారని అత్త మామయ్య గారిని కూడా నిలదీశారు, నన్ను కూడా చాలా మాటలు అన్నారు, దొంగ దొంగ అని ఇలా మాటలన్నారు, ఇప్పుడు ఏం చెప్తారు మీరు అని చెప్పి మీనా అడుగుతుంది. ఇంకా ప్రభావతి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంకా మీనా రోహిణి దగ్గరికి వెళ్ళి, ఏ రోహిణి మొన్న మా ఆయన దొంగ ఇలా చేశారు, తాగుబోతు కారు ఎవరు ఎక్కుతారని చాలా మాటలు అన్నారు కదా, నాకు మా ఆయన్ని కాపాడుకోవడం తెలుసు, మా ఆయన ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను, ఇప్పుడు నువ్వు నా మా ఆయనకి క్షమాపణ చెప్పలేదంటే మర్యాదగా ఉండదు అని చెప్పి మీనా అంటుంది. ఇక ఏయ్ ఏంటే అది మీ ఆయనకి సారీ చెప్పడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, వీడేదో తాగాడు, ఆయన వాడు తాగడం అలవాటు ఉంది కదా, ఆ రోజు తాగుండడు, ఆయన అలా మాట్లాడతావేంటి నువ్వు, ఏయ్ దాంతో అది నీకు సారీ చెప్పడం ఏంటి, పద రోహిణి మనం రూమ్లోకి వెళ్ళిపోదామని ప్రభావతి ఇంక రోహిణిని రూమ్లోకి తీసుకువెళ్ళిపోతుంది. ఏంటి నాన్న అమ్మ అలా మాట్లాడుతుంది, అన్నయ్య తప్పేం లేదని తెలిసినా కూడా అలా మాట్లాడుతుంది ఏంటి అని రవి అంటుంటే, నీకు తెలుసు కదరా మీ అమ్మ గురించి, మీ అమ్మ ఇంకెప్పటికీ మారదులే అని చెప్పి సత్యం అంటాడు. సరే మీరు వెళ్ళి దేవుడు దండం పెట్టుకుని రండి, స్టేషన్కి వెళ్ళి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు కదా, మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయినాయి కాబట్టి దేవుడు దండం పెట్టుకుని రూమ్లోకి వెళ్ళండి అని సత్యం అంటాడు. సరే నాన్న అని ఇంకా మీనా బాలు రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా శృతి అయితే మీనా నాపి, శృతి కంగ్రాచులేషన్స్, చాలా మంచి పని చేసావు, బాలుకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా సరే ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వే హెల్ప్ చేస్తున్నావు, నీలాంటి భార్య దొరకడం బాలుకి చాలా అదృష్టం అని చెప్పేసి అని శృతి అంటుంది. నీకు కూడా చాలా thanks శృతి, అందరూ ఎవరు నమ్మకపోయినా నమ్మినా సరే నువ్వు మాత్రం మమ్మల్ని సపోర్ట్ చేశావు, అది చాలా శృతి మాకు అని మీనా అంటుంది. అయ్యో అదేముంది మీనా, నీకు తెలుసు కదా నేను ఎప్పుడు ఏది రైట్ ఉంటే అదే మాట్లాడతానని, బాలు తాగాడు అంతేగాని ఇలా అంకుల్ని మిమ్మల్ని తిట్టడం తప్పు కాదు కదా, అందుకే మీకు సపోర్ట్ చేశాను అని శృతి అంటుంది. సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, అలసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకోండి అని శృతి అంటుంది. సరే శృతి అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతారు బాలు మీనా.
నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.